గతంలో కురిసిన భారీ వర్షాలకు ధ్వంసమైన బీటీ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టాలని సిపిఎం మద్దూరు మండల కార్యదర్శి ఆలేటి యాదగిరి డిమాండ్ చేశారు. సంవత్సరం గడుస్తున్నప్పటికీ ఇప్పటి వరకు ఆర్ఎన్బి అధికారులు ఎలాంటి చర్యలు చేపట్టకపోవడంతో ప్రమాదకరంగా మారిందన్నారు. ప్రయాణికులు ప్రమాదపు టంచున ప్రయాణించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయని ఆవేదన వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా మద్దూరు మండలంలోని వల్లంపట్ల గ్రామం నుండి కూటికల్ గ్రామానికి వెళ్లే బీటీ రోడ్డు పూర్తిగా ధ్వంసమైందన్నారు ఆలేటి యాదగిరి. కొమరవెల్లి మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాలకు వరంగల్, హనుమకొండ, ఖమ్మం, హుస్నాబాద్ తదితర ప్రాంతాల నుండి అధిక సంఖ్యలో ఇదే రహదారి గుండా ప్రయాణిస్తారన్నారు. రోడ్డుకు మరమ్మతులు చేపట్టకపోవడంతో భారీ ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయని వెంటనే మరమ్మతులు చేపట్టాలని కోరారు. వచ్చే నెల ఫిబ్రవరిలో మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర జరగనున్న సందర్భంగా హైదరాబాద్ తదితర ప్రాంతాల నుండి ఇదే దారి గుండా ప్రయాణిస్తారన్నారు. అధికారులు, ప్రభుత్వం స్పందించి సమస్యను పరిష్కరించాలని కోరారు.
ఇప్పుడు కొమరవెల్లి జాతర ప్రారంభమైంది. భక్తులు వరంగల్, ఖమ్మము, హుజురాబాదు, హుస్నాబాదు ఈ ప్రాంతం నుంచి వేలాది మంది, రోజుకు వేలాది మంది వాహనాలలో ఈ రహదారి ద్వారా ఈ రోడ్డెంబటి వెళ్తూ ఉంటారు. అదేవిధంగా ఈ ఫిబ్రవరిలో సమ్మక్క జాతర ప్రారంభమవుతూ ఉన్నది. ఈ హైదరాబాదు, మెదకు, సంగారెడ్డి, వరంగల్, ఖమ్మం, వరంగల్కి సంబంధించింది. అదేవిధంగా మెదకు ఈ ప్రాంతం నుంచి కొన్ని వేల మంది ఈ రోడ్డు మీదకి వెళ్ళి వాహనాలు పోయేటువంటి పరిస్థితి ఉంది. కావున జిల్లా అధికారులకు గతంలోనే వర్షాకాలంలో కొట్టుకుపోయినప్పుడే ఇన్ఫర్మేషన్ ఇచ్చి సమాచారం ఇవ్వడం జరిగింది. అయినా స్పందించడము లేదు. దీని మీద వెంబడే స్పందించాలని చెప్పేసి, ఈ ప్రమాదం జరిగే, భారీ ప్రమాదం జరిగేటువంటి అవకాశం ఉంది కనుక మీరు వెంటనే స్పందించాలని చెప్పేసి ఈరోజు మేము మిమ్మల్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేని పక్షంలో జిల్లా అధికారుల మీద కూడా మేము రాష్ట్ర అధికారులకు కంప్లైంట్ చేసేటువంటిది పరిస్థితి ఉన్నది. లేదంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని చెప్పేసి సందర్భంగా.